హాయ్ హలో ఎవ్రీవన్, ఇవాళ వీడియో ఏంటంటే సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా వేడివేడి అన్నంలోకైనా రోటీలోకైనా సూపర్ కాంబినేషన్ రెసిపీ అండి. ఎగ్ 16 రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంతకీ ఎగ్ 16 అంటే ఏంటి అని మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నేను వీడియోలో క్లియర్గా చెప్తాను, చూడండి, మీకు అర్థమయ్యే ఉంటుంది నాకు తెలిసి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 8 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఎగ్స్ అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ 16 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి ఎగ్ 16 రెసిపీ అని అయితే చెప్పాను అనమాట. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేదంటే మన ఇంట్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉన్నప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈ వీడియోలో నేను అలాగే ఎక్కువ క్వాంటిటీలో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఆయిల్ కాగిన తర్వాత ఎగ్స్ అయితే వేసుకున్నాం కదా. ఎగ్స్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఎల్లో పార్ట్ వైట్ పార్ట్ కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకొని ఎగ్స్ పగల కొట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఎగ్ ఇక్కడ మనకి ఆమ్లెట్ లాగా అయితే అయిపోవాలన్నమాట. ఆమ్లెట్ లాగా అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని ఒక అర కేజీ ఉల్లిపాయలు, అంటే ఒక 10 వరకు ఉంటాయి ఉల్లిపాయలు, 8 లేదా 10 ఉల్లిపాయలు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎగ్స్లో ముందే ఆయిల్ అనేది ఎక్కువ వేస్తే ఎగ్స్ పీల్ చేస్తాయి కాబట్టి నెక్స్ట్ ఉల్లిపాయలు వేసిన తర్వాత కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ పర్ఫెక్ట్గా ఇక్కడ మనకి ఉడికిన తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారం అయితే ఒక 4 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. అలానే అర టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బి వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. గ్రేవీ కోసం నేను ఇక్కడ 8 టమాటోలు తీసుకొని వేసుకున్నాను. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇంకొక 2 టమాటాలు ఎక్కువ వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అంత గ్రేవీ అవసరం లేదంటే టమాటాలు తగ్గించుకొని కారం తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కర్రీలోకి మనము అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసేసాము. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. టమాటాలు పర్ఫెక్ట్గా మగ్గేంత వరకు మనం ఇక్కడ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసాం కదా, నెక్స్ట్ మూత తీసేసి ఏ విధంగా ప్రిపేర్ అయింది కర్రీ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయలేదండి. వాటర్ యాడ్ చేయకుండానే ఇక్కడ గ్రేవీ చూసారా ఎంత క్వాంటిటీలో గ్రేవీ అయితే మనకి ప్రిపేర్ అయిందో. ఆల్మోస్ట్ గిన్నె నిండా అయితే కర్రీ ప్రిపేర్ అయిందండి. ఈ కర్రీ 10 నుంచి 15 మందికి అయితే కరెక్ట్గా సరిపోతుంది.
నేను ఇక్కడ మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. కర్రీ మనకి ఇక్కడ మంచి టేస్టీగా కుదరాలంటే మనం ప్యాకెట్ కారం వాడితే గనక కారం మనము డబ్బాలో పోసుకున్న వెంటనే ఉప్పు కలుపుకోవాలండి. అప్పుడు అంత స్పైసీనెస్ అనేది ఉండదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడకనిచ్చి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమేనండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. తప్పకుండా మీరైతే ఇలా ట్రై చేసి అయితే చూడండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి.